लोकेशर नायकत्व मतले नायकत्व मतले नायकत्व मतले नायकत्व मतले नायकत्व मतले

ఈరోజు నారా లోకేష్ గారు ఐటీ శాఖ మంత్రి మంత్రివర్యులు అలాగే మా జాతీయ జనరల్ సెక్రటరీ ఆయన పుట్టినరోజు సందర్భంగా క్యాడర్ కానీ కార్యకర్తలు మొత్తం నియోజకవర్గం నలుమూల నుంచి ఆయన వేడుకలు జరుపుకోవాలని ఏకైక ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేయాలని ఏకైక ఉద్దేశంతో చేస్తున్నారు ఎప్పుడూ చరిత్రలో జరగలేని విధంగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అనడానికి ఒక కారణం ఏంటంటే ఆయనలో ఒక పోరాటం ఎందుకంటే ఎవరికన్నా కూడా పోరాటం చేసేవాడంటే ఇష్టం ఏ అయినా పోరాటం చేసి ముందుకొచ్చి ఎదుర్కొని నిలిచి చరిత్రలో అయినా కూడా ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఇవాళ సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఇండియా మొత్తం ట్రెండ్ అవుతున్నారంటే ఆయన జయంతి రోజు ఈరోజు ఆయన పోరాటం చేశారు కాబట్టి అదే రోజు ఈరోజు నారా లోకేష్ గారు కూడా ఈరోజు బర్త్డే వేడుకలు రావడం దాంతో ఏమన్నా జ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా జరుపుకోవడం రెండు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో కూడా జరపాలని ఎక్కే ఉద్దేశంతో స్వచ్ఛందంగా వచ్చారు ఎవరు పిలుపుని కూడా ఇవ్వలేదు ఇవాళ ఇండియా మొత్తం కూడా ఆయన హ్యాపీ బర్త్డే విషయస్ ట్రెండ్ అవుతుంది ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఆ సమస్యలు తెలుసుకోవాలని ఉద్దేశంతో పాదయాత్ర ఎలాంటి సమయంలో చేశారంటే ఒక నియంత్రణ పాలన ఉన్నప్పుడు పోలీసులు అడ్డేసినప్పుడు మైక్ లాక్కున్నప్పుడు ఆయన నించున్న స్టూల్ లాక్కున్న స్టే చేయకుండా ఆపేసిన ఏం ఆపినా కూడా నేను ఆగను నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పాదయాత్ర చేసి తీరుతానని చెప్పి ఒక ఉక్కు సంకల్పంతో రాయలసీమలు అది కూడా మొదలుపెట్టి ఏమాత్రం కూడా ఎవ్వరు సపోర్ట్ లేకుండా ముందుకెళ్ళి పోరాడిన యోధుడు ఈరోజు నారా లోకేష్ గారు అందుకే కార్యకర్తకు నిలబడ్డారు కార్యకర్తకి రెండు వేల పద్నాలుగులో నేను మాట ఇచ్చినప్పుడు నేను ఏదో అనుకున్నాను ఆ రోజు మహానాడులో ఒక మాట అన్నాడు ఆయన నాకు అన్నతమ్ములు లేరు అక్క లేరు కార్యకర్తలే నాకు ఈరోజు కుటుంబం కింద నాన్నగారు కానీ తాతగారు కానీ ఇవ్వడం జరిగింది దానికి ముఖ్యంగా దానికి ముఖ్యంగా ఏంటంటే ఒక కార్యకర్తల నిధిని పెట్టి ఇన్సూరెన్స్ అనేది నేను ఇంట్రడ్యూస్ చేస్తానంటే నేను అనుకున్నాను ఎంతో మందికి జరుగుతుంది కదా ఎన్ని వందల కోట్లు అవుతుంది కదా ఏదో జరుగుతుందా లేదా అని నాకు ఆ టైంలో చాలామందికి డౌట్ వచ్చి డిస్కస్ చేసుకున్నాం కానీ ఆయన ఆ ఉక్కు సంకల్పంతో ఈ ఇండియా మొత్తంలో దేశం మొత్తంలో ఏ పార్టీ కూడా చేయలేని పనిని ఆయన తీసుకొని అది సక్సెస్ఫుల్గా చేసి ఈరోజు ఆ రెండు లక్షలది ఐదు లక్షల రూపాయలకు తీసుకొచ్చి ఎందుకంటే ఈరోజు నియోజకవర్గంలో రెండు లక్షలు ఉన్నప్పుడే రెండు మూడు గ్రామాల్లో నేను చూశాను మొన్న నేను కూడా వెళ్ళి గ్రామాల్లోని ఇల్లుకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏ విధంగా మంచి జరిగిందని ఈరోజు ఐదు లక్షల రూపాయలు చేసి అది కూడా కోటి పైన సభ్యత్వాలు మనం బీజేపీయో నేషనల్ పార్టీస్ మాట్లాడితే మేము కోటిపైన చేద్దాం అనుకుంటున్నాం ఈసారి అని చెప్పి అలాంటిది ఒక తెలుగుదేశం పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈరోజు కోటి పైన సభ్యత్వాలు చేసిన చేసి మళ్ళీ ఐదు లక్షల రూపాయలు మేము ఎట్టి పరిస్థితుల్లో మాట మీద నిలబడి మేము ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పిన ఏకైక దమ్మున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అది తీసుకొచ్చింది అది తీసుకొచ్చింది నారా లోకేష్ గారు